Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ అండ్ డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఒక స్వీట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. It's like fruit gulab jam అనుకోండి. ఫ్రూట్ గులాబ్ జామా ఏంటబ్బా అనుకుంటున్నారా? అవును, ఎప్పుడు ట్రై చేసి ఉండరు మీరు. ఇది నేను కూడా నాకు తెలీదు, పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. యాక్చువల్లీ మా అత్తమ్మ దగ్గర కూడా కాదు, మా తోడికోడల దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఈ సూపర్ టేస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ రెసిపీ చేశాను. మరి లేట్ ఎందుకు, ఈ ఫ్రూట్ గులాబ్ జామ్ రెసిపీ యొక్క లుక్ అయితే వేయండి. ప్రాసెస్
ఫస్ట్ ఆమ్లాలు తీసుకున్నానండి. చిన్న ఉసిరి అంటారు వీటిని, మా దాంట్లో అయితే హల్ఫీ అని అంటారు. వీటిని మంచిగా వాష్ చేసి తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. బౌల్లో వేసి ఉడికించుకోవాలి దీన్ని. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లో మొత్తం డ్రై అయిపోయేలోపు అవి మంచిగా ఉడికిపోతాయండి. ఈ ఒక టెన్ మినిట్స్ టైం అయితే పట్టిద్దండి వాటర్ మొత్తం డ్రై అయ్యి ఇవి మంచిగా ఉడకడానికి. సో టెన్ మినిట్స్లో మనకి వాటర్ మొత్తం అయితే డ్రై అయిపోయిందండి. ఆమ్లాలు కూడా మంచిగా ఉడికాయి. ఒకసారి మిక్స్ చేసి చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేది డ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ బౌల్ని పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకుందాం బెల్లం సిరప్ రెడీ చేసుకోవడానికి. మన దగ్గర ఉన్న ఆమ్లాల క్వాంటిటీకి సరిపడా బెల్లం తీసుకొని, ఎంత బెల్లం అయితే తీసుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకొని అది బెల్లం కరిగి సిరప్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఈ లోపు మనం బాయిల్ చేసి ఉంచుకున్న ఆమ్లాలు ఉన్నాయి కదా, అవి చిన్న బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. అంత పెద్ద బౌల్ ఎందుకు. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుంటే బెల్లం త్వరగా కరిగిద్ది. ఒక ఫైవ్ మినిట్స్లో బెల్లం కరిగి షుగర్ సిరప్ అయితే స్టా సారీ బెల్లం సిరప్ అయితే ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం బాయిల్ చేసి ఉంచుకున్న ఆమ్లాలు వేసుకోవాలి. చిన్న ఉసిరి వేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ ఎయిటీ పర్సెంట్ డ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఎయిటీ పర్సెంట్ డ్రై అయిన తర్వాత సిరప్ అనేది దీంట్లో ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేయగానే చాలా మంచి ఫ్లేవర్ఫుల్ స్మెల్ అయితే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. చాలా కమ్మగా ఉంటుంది ఆ స్మెల్. నెయ్యి వేసిన తర్వాత కలుపుకోవాలండి. ఇవి బాగా నురగ వచ్చింది కదా, ఈ నురగ వచ్చినప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నురగ వచ్చిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందని చెప్పి అర్థం. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలుపుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిందండి రూమ్ టెంపరేచర్కి రావడానికి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. గులాబ్ జామ్లా కనిపిస్తున్నాయి కదా, ఫ్రూట్స్ గులాబ్ జామ్స్లా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఆల్రెడీ ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే, మీకు కూడా ఈ రెసిపీ తెలిసి ఉంటే మీ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. రెసిపీ ట్రై చేయని వాళ్ళైతే డెఫినెట్గా ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. చూడండి ఎంత ఎంత మౌత్ వాటరింగ్గా కనిపిస్తుందో.
అలా నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి.
అబ్బా, ఎంత గోల్డెన్ కలర్లో ఎంత మౌత్ వాటరింగ్గా ఉందో కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఒక కొత్త టేస్ట్ అనేది తెలిసిద్ది, లేదంటే ఒక మంచి టేస్ట్ మీరు మిస్ అయిపోతారు ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.